యేసు ప్రభు శిలువ మీద ఉన్నారు. మరియ తల్లి పక్కన యేసు ప్రభువుని పట్టుకున్నట్లుగా ఈ ఫోటో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. చాలా అద్భుతంగా ఈ ఫోటో ఉంది.
Děkuji, pohodě.
ఇక్కడ ఈ చూడ సెయింట్ చార్ల్స్ బ్రిడ్జ్ మీద మనం ఉన్నాం. ఇక్కడ నుంచి దేవాలయం అంతా చాలా బాగా కనపడుతుంది. అక్కడ ఉన్న పెద్ద ఒక పెద్ద గుడి కనపడుతుంది చూడండి ఇక్కడ నుండి.
Sam ne znam kojim tempom je tih.
Ja mislim da bi mi mogli ići gore, ali...
సిలువ మీద ఉన్నట్టు యేసు ప్రభు వారు ఎంత బాగా కనపడుతున్నారు. సో ఈ విధంగా ప్రియులారా, సెయింట్ చార్ల్స్ బ్రిడ్జ్ ఎంత చాలా అద్భుతంగా ఉంది. ఒక చెట్టు కనిపిస్తుంది. దీని కాయలు చాలా స్పెషల్గా ఉన్నాయి. సో ఈ విధంగా.